స్పీకర్ రోల్ పోషించావు. ఈ రోజున మాక్ అసెంబ్లీలో నువ్వు పార్టిసిపేట్ చేయడమే కాకుండా ఒక సభాపతిగా, అంటే సభాపతి విలువలు కానీ లేకపోతే సభాపతి ఆయన ఇది కర్తవ్యం కానీ నీకు అర్థమైందా? అంటే అక్కడ అధికారంలో ఉన్న వాళ్ళకి, అపోజిషన్లో ఉన్న వాళ్ళకి ఇద్దరికి కూడా సమానంగా వాళ్ళకి ప్రశ్నించే హక్కు ఇవ్వడం, జవాబు చెప్పే ఇది ఇవ్వడం, కల్పించడం ఎలా అనిపించింది నీకేంటి?
ఈ స్పీకర్ పదవికి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడికి రావడానికి చాలా కృషి ఉంది. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు పిల్లలకి అసెంబ్లీ పట్ల ఏం జరుగుతుంది, బిల్ ప్రవేశం అంటే ఏంటి తెలపడానికి ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. అదే మన మాక్ అసెంబ్లీ. ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ స్టూడెంట్ మాక్ అసెంబ్లీ ఇదే. సో ఫస్ట్ మాక్ అసెంబ్లీలో ఒక స్పీకర్గా నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఆ పదవిలో కూర్చున్నాక చాలా గందరగోళాలు వస్తాయి. హౌస్ కంట్రోల్ చేయాల్సిన పవర్ మన దగ్గర ఉంటుంది. అలాగే రూలింగ్ అపోజిషన్ని ఈక్వల్గా ట్రీట్ చేయాలి. నేను ఎటువంటి పార్షాలిటీ లేకుండానే వాళ్ళని ట్రీట్ చేశానని అనుకుంటున్నాను. సో ఈ ఇనిషియేటివ్ తీసుకున్న ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి కృషికి నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ తెలుపుతున్నాను. మనం చూస్తూనే ఉంటాం, టెక్స్ట్ బుక్స్లో చదివే కెమిస్ట్రీ ల్యాబ్ యాక్టివిటీస్కి ల్యాబ్లోకి వెళ్ళి చేసేదానికి ఎంత వేరియేషన్ ఉంటుందో, మనం టెక్స్ట్ బుక్స్లో చదివే బిల్ ప్రొసీడింగ్స్కి, అసెంబ్లీ ప్రొసీజర్కి, టీవీలో చూసే వాటికి, ఇక్కడ రియల్గా చేసేదానికి అంతే వేరియేషన్ ఉంది. ఎందుకనంటే అక్కడ మనం జస్ట్ చూసి వదిలేస్తాం, ఇక్కడ మనం ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుని చేయాలి. ఒక సభాపతిగా నేను వ్యవహరించాను. అక్కడ చాలానే విషయాలు నేర్చుకున్నాను. ఒక సభాపతి ఎలా బిహేవ్ చేయాలి, సీఎం గారు అంటే అసెంబ్లీలో ఆ ప్రొసీజర్ ఎలా జరుగుతుంది, క్వశ్చన్ అవర్ అంటే ఏంటి, అందులో మంత్రులు ఎలా సమాధానం చెప్తారు, అపోజిషన్ వాళ్ళు ఎలా క్వశ్చన్స్ రేస్ చేస్తారు, జీరో అవర్లో రేజ్ అయిన స్పాంటేనియస్ క్వశ్చన్స్కి మంత్రులు ఎలా రియాక్ట్ అవుతారు, అలాగే బిల్ ప్రవేశం అంటే ఏంటి. నాకు ఈ సభలో నచ్చిన అంశం ఏంటి అంటే బిల్ ప్రవేశం. ఎందుకంటే నాకు ఎప్పుడు చదువుకునేటప్పుడు కానీ టీవీస్లో చూసేటప్పుడు కానీ ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఎరేజ్ అయ్యేది బిల్ ప్రవేశంలో. సో అది రియల్గా చేశాక నాకు అది చాలా క్లారిటీ వచ్చింది. మన గవర్నమెంట్ మన కోసం ఇన్ని స్టెప్స్ తీసుకుని పబ్లిక్ ఇష్యూస్ పై బిల్ ప్రవేశపెట్టడం, అందరి ఆమోదం కోరడం, అలాగే అది పాస్ చేయడం, గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళడం, ఇదంతా చాలా పెద్ద ప్రొసీజర్. పబ్లిక్ కోసం గవర్నమెంట్ ఇంత ప్రొసీజర్ ఫాలో అయ్యి మంచి మంచి స్కీమ్స్ తీసుకొస్తుంది. సో వాళ్ళు మన గురించి అంత ఆలోచిస్తున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకి అంతే సహకారం తెలపాలి.